నివేద వాళ్ళ మామయ్యతో ఇలా అంటూ ఉంటుంది. చంచలమ్మను నేను అణచడానికి నాకు ఒక్క అంగుళం ఒక్క అంగుళం మాత్రమే మిగిలి ఉంది. అది నాకు దొరకకపోతే అంతవరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను. చంచలమ్మని తన ఇంటిని కూల్చివేస్తాను. ఆ ఇంటిని కూల్చివేశాకే నా పగ కోపం అన్నీ చల్లారుతాయి అని చెప్పి నివేద వాళ్ళ మామయ్యతో అంటూ ఉంటుంది. ఇంతలో ఆదినారాయణ చంగాలమ్మ దగ్గరకు వెళ్ళి, నువ్వు ఒక పని చెప్తాను చేస్తావా? చేస్తే నీకు యాభై లక్షలు ఇస్తానని చెప్పి ఆదినారాయణ అంటాడు. ఆ మాట వినగానే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ యాభై లక్షలా అని చెప్పి షాక్ అవుతారు. దాంతో చంగాలమ్మ అయితే ఆ యాభై లక్షలేవో నువ్వెవరికో ఇచ్చుకో, నేను మాత్రం నువ్వు చెప్పిన పని చెయ్యను, యాభై లక్షలు నాకు చాలవు అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆదినారాయణ ఇలా అంటూ ఉంటాడు, కోటి రూపాయలు ఇస్తాను, అప్పుడైనా నేను చెప్పిన పని నువ్వు చేస్తావా అని చెప్పి ఆదినారాయణ అడుగుతాడు. దాంతో చంగాలమ్మ ఒక్కసారిగా అలా ఆదినారాయణ వైపు చూస్తుంది. ఇక ఆదినారాయణ చెప్పిన పని చేస్తానని ఒప్పుకుంటుంది. ఇక ఆదినారాయణ వెంటనే ల్యాప్టాప్లో చంచలమ్మ ఫోటో చూపిస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న చంగాలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏందిరా బిడ్డ ఇది, ఎవర్రా, నా అచ్చు నా లెక్కనే ఉందేంటి, అసలు నువ్వు నా ఫోటోనే తిరిగి మార్చి ఇలా పెట్టినావా ఏంది అని చెప్పి చంచల చంగాలమ్మ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆదినారాయణ అయితే, లేదు ఈవిడ పేరు చంచలమ్మ, ఈవిడ ఊరికి పెద్ద, ఈవిడ అన్న మాటలే జరుగుతాయి, ఈవిడ ఏమంటే అదే ఆ ఊర్లో జరుగుతుంది, కాబట్టి ఇప్పుడు ఈవిడ ప్లేస్లో ఈవిడలా రెడీ అయ్యి నువ్వు ఆ ఇంటికి వెళ్ళి నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నీకు కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ఆదినారాయణ అంటాడు. ఆ మాట విని చంగాలమ్మ అయితే, అవునా అట్లనా, మరి నాకు అది ఎక్కడో ఏందో ఎలా ఉంటుందో చూపిస్తావా మరి అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆదినారాయణ చంచలమ్మ ఊర్లోనికి చంగాలమ్మని తీసుకుని వచ్చి చంచలమ్మ ఎలా ఉంటుందో ఏంటో ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఇంటిని, తను మాట్లాడే తీర్పు తీర్పుని ఇవన్నింటినీ కూడా అలా చంగాలమ్మకు చూపించి మొత్తం అంతా కూడా చంగాలమ్మకు నేర్పిస్తూ ఉంటాడు. దాంతో చంగాలమ్మ అయితే, ఏంద్రా ఇంత లైవ్లో చూస్తున్నాను, అచ్చం నా లెక్కనే ఉంది అని చెప్పి అలా చంగాలమ్మ చంచలమ్మని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చంచలమ్మ అది గమనించక ఊర్లో తీర్పిస్తూ ఉంటుంది.